Hello viewers, welcome to our channel Nandyal Properties. మనకు రీసేల్ 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి బాలాజీ కాంప్లెక్స్లో. అండ్ ఫ్లాట్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసేవాళ్ళు please subscribe the channel for more videos. Flat వచ్చేసి మన నంద్యాలలో బాలాజీ కాంప్లెక్స్లో ఉందండి. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. అండ్ ఫ్లాట్ వచ్చేసి మనకి 8 years old flat అండి ఇది. అండ్ ఫ్లాట్ కూడా మనకి చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. 2bhk flat ఇది. అండ్ ప్రజెంట్ మీరు చూసింది హాల్ ఏరియా అండి. And this is TV unit. And flat యొక్క సైజ్ వచ్చేసి 930 SFT. And ఇది వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. అండ్ ఫ్లాట్కి వచ్చేసి సపరేట్ పూజా రూమ్ కూడా ఉంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్కి. అండ్ ఇక్కడ పూజా రూమ్ పక్కనే మనకి కిచెన్ ఉంటుంది. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి మనకి వుడ్ వర్క్ అయితే చేయించారండి. అండ్ ఇక్కడ కిచెన్లో కూడా టోటల్గా top to bottom wood work అయితే చేయించారు. విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో అయితే చేయించారండి. చాలా నీట్గా అయితే ఉంటుంది హౌస్. అండ్ ఫ్లాట్కి వచ్చేసి మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్గానే ఉంటుందండి. And this is one of the bedroom. And bedroom sizes కూడా చాలా స్పేసియస్గా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మనకి వుడ్ వర్క్ అయితే చేయించారు. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి మనకి fall ceiling and wood work అయితే చేయించారండి. And this is attached washroom. And total details కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం. You can see in the description. And this is common washroom. And this is second bedroom. And ఇక్కడ కూడా fall ceiling and wood work అయితే చేయించారు. అండ్ ఈచ్ రూమ్కి different types of fall ceiling అయితే చేయించారండి. అండ్ ఈ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాల్కనీ అయితే ఉంటుంది విత్ ఐరన్ గ్రిల్స్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది హౌస్కి. అండ్ చుట్టూ కూడా మనకి మంచి prime location. And total details కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. And subscribe my channel for more videos. Thank you for watching.